శ్రీరాముని పేరులో అపారమైన శక్తి దాగి ఉంది. రామ అనే పేరులో ర కారము రుద్రుడిని, అ కారము బ్రహ్మయ్యను, మ కారము శ్రీహరిని సూచిస్తుంది. అందుకే రామ అనే పదాన్ని బ్రహ్మ, విష్ణు, మహేశ్వర రూపంగా పరిగణిస్తారు. హనుమంతుడు కూడా రామునికి గొప్ప భక్తుడు. మీరు కూడా రాముని భక్తులైతే రామయ్యకు సంబంధించిన కొన్ని శక్తివంతమైన, అద్భుతమైన మంత్రాల గురించి తెలుసుకోండి. రామ మంత్రం. ఓం శ్రీరామాయ నమః. ఈ మంత్రం పఠించడం వల్ల శాంతి, సంతోషం, శ్రేయస్సుకు మూలం, భక్తులను పరమాత్మలో ఐక్యం చేస్తుంది. రామ ధ్యాన మంత్రం. వదాని రామణం వరణేందు శిరోదియా చరణౌయో ధృత్వా దేవ శిరసా నమతి రామన్ పాతురామ. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల మానసిక ప్రశాంతత, ఏకాగ్రత, అంకితభావం పెరుగుతుంది. రాముని పూజించే మంత్రం. శ్రీరామచంద్ర కృపాలు భజమాన హరణ భవభయ దారుణం నవకంజలోచన కంజముఖకర కంజపద కంజరుణం. ఈ మంత్రం పఠించడం వల్ల శ్రీరాముని అనుగ్రహం లభిస్తుంది, భక్తిని పెంచుతుంది. రామనామ మహిమే మంత్రం. రామనామ సత్య హై. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల భక్తి భావాలు పెరుగుతాయి, భక్తులకు మోక్షం లభిస్తుంది. శ్రీరాముని కృతజ్ఞతా మంత్రం. ధన్యవాదాలు రామయ్య. ఈ మంత్రాన్ని జపించడం ద్వారా ఒక వ్యక్తి భగవంతుని పట్ల కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉంటాడు, స్వీయ అభివృద్ధిని పొందుతాడు. రామభక్తి మంత్రం. రామభక్తి they they రే మంత్రం. ఈ మంత్రాన్ని జపించడం వల్ల భక్తి పెరుగుతుంది. ఈ సమయంలో ఒక వ్యక్తి దేవుడితో లోతైన సంబంధాన్ని పెంచుకుంటాడు. రామ రక్షా స్తోత్రం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఈ స్తోత్రాన్ని పఠించడం వల్ల వ్యక్తికి రక్షణ, శ్రేయస్సు, శాంతి లభిస్తాయి. రామభక్తి సాధన మంత్రం. శ్రీరామ రామ రామ హరి హరి. ఈ మంత్రం పఠించడం వల్ల మనం భక్తి మార్గంలో వెళ్లేందుకు సాయపడుతుంది, మన మనసు శుద్ధి చేసేందుకు దోహదపడుతుంది. రామాయణ చౌపాయ్. మనుజ రూప నర సుందర జేహి అసకహి శృతి సిద్ధి సకల తాహి. ఈ మంత్రం పఠించడం ద్వారా ఒక వ్యక్తి జ్ఞానం, సహనం పొందుతారు. రామస్తుతి మంత్రం. యా కుందేడు తుషారహరధవల యా శుభ్రవస్త్రావృత. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల భగవంతుడిపై భక్తి, ప్రేమ పెరుగుతుంది. ఈ మంత్రాలను పఠించడం వల్ల జీవితంలోని అనేక సమస్యల నుంచి పరిష్కారం ఖచ్చితంగా లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ప్రతి ఒక్కరూ తమ జీవితాన్ని ప్రశాంతంగా గడపొచ్చు. శ్రీరాముడు హిందూ మతంలోని ముఖ్యమైన దేవుళ్లలో ఒకరు. శ్రీరామునికి సంబంధించిన కొన్ని మంత్రాలను పఠించాలి. ఈ మంత్రాలను పఠించడం ద్వారా శ్రీరాముని అనుగ్రహం పొందొచ్చు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.